సూర్య అపూర్వతో మాట్లాడుతూ ఉంటాడు. మేడం, ఒకటే నిమిషంలో ఆ గగన్ని బ్రతికించుకుంది, లేదంటే వాడు చచ్చేవాడు. వాని ఇంట్లో ఫోటోకు దండేసి మిగిలిపోయి ఉండేవారు, జీవితాంతం కన్నీళ్ళతో బాధపడుతూ ఉండేవారు. ఆ భూమి డిఐజీతో కాల్ చేపించి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. అంతేకాకుండా నా జాబ్ కూడా ఉఫ్ఫు ఊదినట్టు నా జాబ్ కూడా పోయేలా చేసింది. నేను ఊరుకోను, నేను జీవితాంతం పగ పెట్టుకొని మరి దాన్ని చంపేస్తాను, ఎవరు లేకుండా చేస్తాను. నేను చంపేయడం కాదు, జీవితాంతం నరకం అనుభవించేలా చేస్తాను. సూర్య, నువ్వు అనుకున్నట్టు జీవితాంతం నరకం చూపించాలంటే ఒకటే దారి. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు? నేను చెప్పేది నువ్వు చేస్తే నీ పగ ప్రతీకారం అన్నీ పోతాయి. ఏంటో చెప్పు, నేను చేస్తాను మ్యామ్ అనుకుంటూ ఇక సూర్య చెప్పగానే ఇక అపూర్వ కూడా రేపు గగన్ వాళ్ళ ఇంట్లో ముహూర్తాలు పెట్టిస్తున్నారు. అయితే ఏం చేయాలి? భూమి వాళ్ళ తమ్ముడు పూరికి ఇద్దరు కలిసి పెళ్లి చేసుకుంటున్నారు. ఇక శివ ప్లేస్లో నువ్వు ఉండాలి. ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు? నేను పూరిని పెళ్లి చేసుకోవడం ఏంటి? సూర్య, నేను చెప్పేది నీకు అర్థం అవ్వట్లేదు. నువ్వు ఆ ప్లేస్లో తనను పెళ్లి చేసుకున్నావనుకో, తనను జీవితాంతం నరకం చూపించచ్చు. అది గగన్ అది తట్టుకోలేక వాడు జీవితాంతం నరకం అనుభవిస్తాడు. నువ్వు ఆ ఇంటికి అల్లుడు కూడా అవుతావు. ఇక నేను చెప్పింది చే చెప్తున్నా, ఇక నీకు నచ్చితే ఏమైనా చేసుకో. ఎంతైనా పగ ఉంటే అది పోదు కదా. నువ్వు ఇలా చేస్తే నీకు కూడా పోతుంది కదా. ఇక అందరూ నీ మాటే వింటారని చెప్తున్నా సూర్య, నేను నీ మంచి కోరి చెప్తున్నా, ఇక నీ ఇష్టం అని చెప్పగానే ఇక సూర్య కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అవును మ్యామ్, నువ్వు చెప్పింది నిజమే. తనను పెళ్లి చేసుకుంటే ఆ గగన్ గాడు జీవితాంతం నరకం అనుభవిస్తాడు. మీరు చెప్పినట్టే ఆ ప్లేస్లో నేను ఉంటాను అనుకుంటూ సూర్య కూడా చెప్తాడు. ఇక మరోవైపేమో ఇక భూమి గగన్ దగ్గరికి వెళ్ళి, బావా నిన్నొక్కటి అడగాల, అడగాలంటే ఎదలా ఉంది. ఏంటి భూమి ఏమంటున్నావు అంటే, బావా శివ వాళ్ళ అమ్మా నాన్నలు ఎప్పుడో పైకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు కిందికి రాలేరు. అయితే ఎవరినో పెట్టే బదులు వాడు కూడా మా అమ్మ నాన్న లేడని బాధపడుతున్నారు. అయితే ఏం చేయాలి అంటే మా నాన్నను అపూర్వ పిన్నిని అమ్మ నాన్నల ప్లేస్లో వాళ్ళను ఉంచాలని కోరుకుంటున్నాను. ఏంటి భూమి ఏం మాట్లాడుతున్నావు? అవును బావా, నన్ను శివ వాళ్ళ అమ్మ నాన్న నన్ను సొంత కూతురు కంటే ఎక్కువ చూసుకున్నారు. కానీ వీణ్ణి ఇలా చేయాలంటే నాకు బాధ అనిపిస్తుంది. ఇప్పుడు అపూర్వ పిన్నిని మా నాన్నను తల్లి తండ్రి ప్లేస్లో కూర్చోపెడితే వానికి కూడా ఏం అనిపించదు కదా, వాడు కూడా సంతోషంగా ఉంటాడు కదా అనుకుంటూ చెప్పి బాధపడుతూ ఉండగా ఇక గగన్ కూడా ఇక ఆలోచించుకొని, సరే భూమి నువ్వు చెప్పినట్టే ఆ ప్లేస్లో మీ పిన్నిని మీ నాన్నను కూర్చోపెట్టు అనుకుంటూ చెప్పగానే ఇక నవ్వుకుంటూ వెళ్ళి ఇక వెంటనే శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. నానా ఏంటి ఎందుకు వచ్చావు అంటే, నాన్న మీకోసమే. మళ్ళీ ఎందుకు వచ్చావు అనుకుంటూ కోపంగా మాట్లాడగానే, రేపు శివ నిశ్చితార్థం ఉంది కాబట్టి మీరు తండ్రి తల్లి స్థానంలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటి తండ్రి తల్లి స్థానంలో మేము ఉండాలా? అయినా నువ్వు సొంత కూతురు అనే ఇంకా ఒప్పుకోలేదు. అంతేకాకుండా వాణ్ణి ఎవరినో తీసుకొచ్చి వాడు నన్ను కొడుకు అనుకుంటూ ఇక చేస్తున్నావా, మేము కూర్చోము అనుకుంటూ ఇక శరత్చంద్ర చెప్పగానే, నానా అలా కాదు నానా, నేను చెప్పేది వినండి అనుకుంటూ ఇక ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ కూడా వస్తుంది. బావా భూమి చెప్పిన దాంట్లో ఏం తప్పుంది? భూమి ఏమంటుంది? ఎంతైనా భూమి మన కూతురే కాబట్టి ఇక తను కోరుకున్నట్టు మనం ఆ ప్లేస్లో కూర్చుందాం అనుకుంటూ ఇక అపూర్వ కూడా చెప్పగానే భూమి మాత్రం ఒకటేసరిగా షాక్ అవుతుంది. ఏంటి అపూర్వ ఎంత మార్పు వచ్చిందా, ఇదంతా చేస్తుందంటే ఏదో చేస్తుంది అనుకుంటూ ఇక మనసులో అనుకుంటుంది. భూమి సరే భూమి, నేను ఒప్పుకుంటున్నాను, ఆ స్థానంలో మేము ఉంటామని ఒప్పుకుంటున్నాం, మాటిస్తున్నాం అనుకుంటూ ఇక శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆ స్థానంలో మేము కూర్చుంటున్నామంటే అది నీ సంతోషం కోరిక కాదు, అది నా అపూర్వ చెప్పినట్టు వింటున్నాను, నా అపూర్వ చెప్పినట్టు ఏదైనా చేస్తాను అనుకుంటూ శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమికి మాత్రం మరోవైపు ఏమో సంతోషంగా మరోవైపు ఏమో బాధగా ఉంటుంది. ఇక గగన్ దగ్గరికి వెళ్ళి, ఏంటి మీ నాన్న ఒప్పుకున్నాడా? అయినా మీ నాన్న ఒప్పుకోడని నాకు ముందే తెలుసు, ఏదో నీ సంతోషం కోసం సరే అని ఒప్పుకున్నాను అనుకుంటూ ఇక గగన్ చెప్పగానే, బావా మా నాన్న ఒప్పుకున్నాడు, ఆ స్థానంలో మా నాన్న కూర్చుంటా అని చెప్తున్నాడు. ఏంటి భూమి నువ్వు చెప్పేది నిజమేనా? అవును, ఇదంతా అపూర్వ అపూర్వ పిన్నే ఒప్పించింది. ఏంటి అపూర్వ ఒప్పించిందా? తను ఎప్పుడు నా మీద కుట్రతో పగ్గకో ఉంటుంది, అట్లాంటిది ఇప్పుడు నా కోసం సహాయం చేస్తుందా అనుకుంటూ ఇక గగన్ కూడా అనుకుంటాడు. ఇక భూమి మాత్రం అదే ఆలోచిస్తూ ఇక ఇంటికి వెళ్తుంది. ఏంటి అపూర్వ ఇదంతా చేస్తుందంటే ఏదో తేడాగా కొడుతుంది. అపూర్వ, నువ్వు ఏం చేసినా కూడా ఇవన్నీ నాటకాలు నా దగ్గర కుదరవు అనుకుంటూ ఇక మనసులో అనుకొని ఇక సంతోషంగా ఉంటుంది. ఇక మరోవైపేమో శివ బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. భూమి, భూమక్కకు ఎలాగైనా చెప్పాలి, నా ప్రేమ విషయం బయట పెట్టాలి. అలా అయితేనే అక్క పెళ్ళి కాకుండా చూసుకుంటుంది. అయ్యో, నేను బిందును ప్రేమిస్తుంటే వీళ్ళేమో పూరిని ప్రేమిస్తున్నాని అనుకుంటున్నారు. ఈ విషయం ఎలాగైనా అక్కకు చెప్పాలి. రేపు నిశ్చితార్థం క్యాన్సిల్ అయ్యే చేయాలి. ఎందుకంటే నేను బిందుని ప్రాణం కంటే ప్రాణంగా ప్రేమించాను. తను కూడా నన్ను చాలా ప్రేమించింది. నేను బిందును మోసం చేయను అనుకుంటూ ఇక మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇప్పుడు బిందు బిందుని శివ పెళ్లి చేసుకుంటాడా? తన మనసులో ఉన్న విషయం భూమికి చెప్తాడా? లేదంటే అపూర్వ చేసిన ప్లాన్ సూర్య ఆ పూరిని పెళ్లి చేసుకుంటాడా? ఒకవేళ పూరిని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు గగన్ ఏం చేస్తాడు అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.